పరిహారం ఇవ్వండి మీరు చేపట్టే మా పొలాలు ఎండిపోయినాయి ఎండిపోయిన పొలాలకు మీరు మూడు సార్లు నీళ్లు ఇచ్చి నాలుగో తడి నీళ్ళు ఏదైతే ఆపి దానితో పెద్దకు వచ్చిన పొలాలు ఎండిపోయినాయి ఆ ఎండిపోయిన పొలాలకు మీరే బాధ్యులు కాబట్టి ఇరవై ఐదు వేల పలిహారం ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ అడిగండు అంతేకాదు మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు అది చెయ్యండి రైతు బంధు ఇవ్వలేదు రైతు బంధు వెంటనే ఇవ్వండి ఇవాళ ఏదైతే కల్లాలలో వడ్లున్నాయో ధాన్యం కేంద్రాలలో వడ్లున్నాయో అవి వెంటనే కొనారో వెంటనే కొని ఐదు వందల రూపాయలు చప్పుడే బోనస్ ఇయాల క్వింటాల్ కు మాట ఇచ్చిన ఎన్నికల కమిషన్ అడ్డం ఉందని చెప్పకు నువ్వు ఎన్నికల కమిషన్ కు రాయి నేను మద్దతు ఇస్తా తప్పకుండా ఓట్లు ఏమైనా కాని రాజకీయాలు ఏమైనా కానీ నేను రైల కొరకు మద్దతు ఇస్తా అని చెప్పి చెప్పి కేసీఆర్ సుయాపేట నుంచి అడిగితే తెల్లవారి వాడు బలిపెక్కువై వంద నీ లిస్టు పంపమన్నాడు లిస్టు పంపిన తర్వాత నాలుగు గంటలు నేను లిస్టు పంపినా దాని గురించి మాట్లాడకుండా కేసీఆర్ లాగు బీక్తా కేసీఆర్ కన్నులు బీకుతా కేసీఆర్ ఇంకేంకొ పీకదాన్ని మాట్లాడుతున్నాడు ఏమి పీకలేడు మీరు ఏమి కాదు కేసీఆర్ వెంట్రు కూడా పీకలేడు తప్పకుండా ఇది దున్నపోతులాగుంది ప్రభుత్వం దున్నపోతు ప్రభుత్వం మీద మీరు నీళ్లు పోస్తే అది ఇంకా రెండు గంటలు బంత తప్ప లేచి పనికిపోదు దున్నపోతుని లేపి పని చెప్పాలంటే ముళ్ళు పోడవాలి మీ గర్ర మీ చేతిలోనే ఉంది ఆ ముళ్ళుగర్ర మీ ఓటు రూపంలో ఉంది ఆ ఓటును మీరు కనుక సరిగ్గా వినియోగించి కారు గుర్తు మీద ఓటు వేసి క్రిష్టింగ్ గెలిపిస్తే రైతుగా కర్ర ఎట్లా ఎట్లాడిలో తెలిసిన కృష్ణారెడ్డి ఆ మీ రోజు ఓటును తీసుకొని ప్రభుత్వాన్ని ముళ్ళుగరలాగా పొడిసి తీసుకొస్తాడు బయట లేపుతాడు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే పద్ధతుల్లో మీ కొరకు కొట్లాడతాడు అందుకే ఇటువంటి యువకుని రైతు ఉన్న యువకుడిని కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదం కొరకు పంపిండు అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారిని గెలిపియ్యాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు జై తెలంగాణ நாயக்கார குருத்துக்கு கார்த்துக்கே ஜெய தெலங்கானா